ఈరోజు నేనైతే నాయుడుపేట పక్కన తిమ్మాజీ ఖండిగ దగ్గర శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఈ అమ్మవారి గుడి చాలా పెద్ద గుడి ఇది. ఇక్కడ రెండు గుడులు అయితే ఉంటాయి. ఒక సైడ్ అయితే శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడి ఉంటుంది, గుడి పక్కనే శివాలయం కూడా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు చుట్టూరు ఇక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయి చూశారు కదా, దేవుడి విగ్రహాలు అమ్మవారివి. ఈ విగ్రహాలన్నీ షార్ట్ వీడియో చేసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఈ గుడి ముందు చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ హోమాలు అవన్నీ చేస్తారు. మామూలుగా అమ్మవారి ఏమైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు అమ్మవారి విగ్రహాలు కూడా ఈ ఖాళీ ప్లేస్లో అయితే తయారు చేస్తారు. ఈ గుడిలో శివుడికి మన చేతులతో అయితే అభిషేకం చేయొచ్చు. అది ఎలాగంటే రాహుకేతులు పూజ కానీ చేయించుకున్నామంటే లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత శివుడికి మన చేతులతో అయితే అభిషేకం చేయిస్తారు ఈ గుడిలో అయితే. ఇది చూసారు కదా, ఇక్కడైతే రాహుకేతుల విగ్రహాలు అయితే ఉంటాయి. ఇది తొమ్మిది రోజుల తర్వాత తిరిగిన తర్వాత మనకి తొమ్మిదో రోజు పూజ చేసి శివునికి అయితే మన చేతులతో అభిషేకం అయితే చేయిస్తారు. గుడి లోపలికైతే వెళ్తున్నాను. గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని ఏ విధంగా ఉన్నారో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. గుడి లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. గుడి లోపల కూడా చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. ఈ అమ్మవారిని ప్రతి శుక్రవారం చాలా బాగా అయితే అలంకరిస్తారు. మొహం అంతా పసుపు ఆ విధంగా పూసి చాలా బాగా అయితే తయారు చేస్తారు. నేనైతే సోమవారం వచ్చాను. శుక్రవారం అయితే అసలు ఖాళీ ఉండదు. శుక్రవారం కానీ సోమవారం కానీ ఖాళీ ఉండదు. సోమవారం అయితే శివాలయం ఫుల్ అయిపోద్ది, శుక్రవారం అయితే ఈ అమ్మవారి గుడి ఫుల్ అయిపోద్ది. ఈ గుడి గురించి ఫుల్ స్టోరీ అయితే కనుక్కొని వీడియో అయితే పెడదామని చెప్పి ఇన్ని రోజులు అయితే వెయిట్ చేశాను. ఎవరికి ఈ గుడి గురించి ఫుల్ స్టోరీ తెలియదని చెప్పారు. ఆ ఊర్లో వాళ్ళు అడిగినా మాకు తెలియదని చెప్పారు. పంతులు గారిని అడిగినా పంతులు గారు కూడా మాకు తెలియదని చెప్పారు. ఇంకా అందువల్ల అయితే ఇలా డైరెక్ట్గా తీసి నాకు తెలిసిన వరకు అయితే చెప్తున్నాను. గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. అమ్మవారు కూడా ఈ విధంగా ఉంటారు. చాలా అందంగా అయితే ఉంటారు అమ్మవారు కూడా. శుక్రవారం పూట చాలా బాగా అయితే జరుగుతుంది ఇక్కడైతే. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఇదైతే మన నాయుడుపేటలో బ్రిడ్జి దాటుతూనే ఈ గుడి అయితే ఉంది తిమ్మేసుకునే దగ్గర. ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే వచ్చి చూడండి. అమ్మవారి కళ్ళు చూశారు కదా ఎంత అందంగా ఉన్నాయో. అమ్మవారి మొహం సాయం చూస్తుంటే ఆ కళ్ళుకి ఆ మొహానికి మన సాయం చూస్తున్నట్టే ఉంది అమ్మవారు అయితే. ఈ గుడి ముందు చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంది, చూపిస్తున్నాను చూడండి మీకు. చాలా అంటే చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మీకు శివుడు పార్వతి విగ్రహాలు కనిపిస్తున్నాయి చూశారు కదా. ఈ వీడియో తీసే ముందు రోజు అయితే ఇక్కడ శివుడికి పార్వతికి ఊరేగింపు అయితే జరిగిందని చెప్పారు. ఈ విగ్రహాలు ఊరేగింపు అయిపోయిన తర్వాత ఈ గుడిలో తీసుకొచ్చి పెట్టాము, అందువల్ల ఇక్కడే ఉన్నాయని చెప్పారు వీళ్ళైతే. ఈ విగ్రహాలు శివుడు పార్వతి విగ్రహాలు చూశారు కదా ఎంత అందంగా అలంకరించినారు నగలేసి. గుడిలోంచి బయటకైతే వస్తున్నాను. బయటకు వస్తే మనకైతే గజస్తంభం ఉంటుంది. గజస్తంభం మీద కూడా శివుని విగ్రహం అయితే కనిపిస్తుంది. చూపిస్తాను చూడండి మీకు. ఈ గుడి చుట్టూరు చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. చుట్టూరు కూడా ఎలా తిరగాలో కూడా చూపిస్తాను మీకైతే. చూసారు కదా గజస్తంభం పైన శివుని విగ్రహం ఉంది.
ఈ గజస్తంభానికి ఎడమ వైపు అయితే రాహుకేతువులు అయితే ఉంటారు. ఈ గుడిలో రాహుకేతులు పూజ కానీ చేయించుకున్నామంటే శివుడికి మన చేతులతో అభిషేకం అయితే చేయిస్తారు ఈ పంతులు గారు. ఈ గుడి పైన అమ్మవారి విగ్రహాలు చాలా అయితే ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ షార్ట్ వీడియో తీసి మన ఛానల్ అయితే పెట్టినాను, ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఈ గుడి పక్కనే పెద్ద యాప చెట్టు అయితే ఒకటి ఉంది. ఈ యాప చెట్టు శ్రీ కనకదుర్గ అమ్మవారి యాప చెట్టు ఇది. ఫస్ట్ ఈ గుడులన్నీ ఏమీ లేవు, ఈ యాప చెట్టు ఉండింది. అందరూ ఈ యాప చెట్టుకి పూజ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్య ఈ గుడి కట్టి గుడిలో విగ్రహాలు పెట్టి విగ్రహాలకైతే పూజ చేస్తున్నారు. అటనే యాప చెట్టుకు కూడా చేస్తున్నారు పూజలు అయితే, యాప చెట్టుకి చేయట్లేదని కాదు. ఈ యాప చెట్టు పక్కనే మనకైతే హనుమంతుని విగ్రహం అయితే కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. ఈ హనుమంతు విగ్రహానికి మనకి కుడివైపు శివాలయం అయితే ఉంటుంది. శివాలయం కూడా చూపిస్తున్నాను చూడండి. దగ్గరికి వెళ్ళి శివాలయం లోపలికి వెళ్ళి శివుడు ఏ విధంగా ఉన్నాడో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. శివాలయం లోపలికైతే వచ్చేసాను. ఈ శివాలయం ప్లేస్లో వీరబ్రహ్మేంద్ర స్వామి పటం పెట్టి ఆ పటానికి అయితే పూజ చేస్తున్నారంట. ఇంతకుముందు ఈ ఊళ్ళో వాళ్ళు అందరూ కలిసి శివలింగం అయితే ఒక తయారు చేసి ఇచ్చారంట. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి పటాన్ని వెనక గోడకు తగిలిచ్చి అదే ప్లేస్లో శివలింగం పెట్టి శివలింగం అయితే ఇప్పుడు పూజ చేస్తున్నారు. మనం ఈ గుడిలో అభిషేకం చేయించుకుంటే మన చేతులతో ఈ శివలింగానికి అయితే అభిషేకం చేయొచ్చు. శివాలయం నుంచి బయటకైతే వచ్చేసాను. బయటకు వస్తేనే మనకైతే ఇక్కడ పెద్ద హోమగుండం కనిపిస్తుంది, చూశారు కదా. రాహుకేతులు పూజ చేయించుకుంటే శివునికి అభిషేకంతో పాటు ఈ హోమగుండం పూజ కూడా చేయిస్తారు మన దగ్గర అయితే పంతులు గారు. గుడి చుట్టూరు ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ ఒక చిన్న గుడిలా కనిపిస్తుంది చూశారు కదా. ఈ గుడిలో అయితే దక్షిణామూర్తి విగ్రహం అయితే ఉంది. ఆ చిన్న గుడిలో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ విగ్రహాన్ని చాలా బాగా అయితే అలంకరించినారు. విగ్రహం మొత్తం గంధం పూసేసి చుట్టూరు పెద్ద పూలమాల వేసేసి చాలా బాగా అయితే అలంకరించున్నారు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది విగ్రహం అయితే.
మీకైతే ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది చూశారు కదా. ఈ చెట్టు బిల్వదళం చెట్టు ఇది. ఈ చెట్టు మొదట్లో ఎదురు ఏరు ఏరులతో శివుడు పార్వతి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. దగ్గర నేను చూపిస్తాను చూడండి. ఇది ఎదురు ఏరు, ఇది ఎదురు ఏరు మీద శివుడు పార్వతి విగ్రహాలు అయితే చెక్కున్నారు. చాలా బాగున్నాయి చూశారు కదా.